నేటి అంశము బాదలలో భారము. Today's topic from the throne of grace, burden in plights, burden in problems. నేటి వాగ్దానము, నేటి ప్రవచనాత్మక వాక్కు యోబు గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనం. Today's topic is burden in problems, promise from the throne of grace. The book of Job chapter 5 verse 9. పరిశుద్ధాత్ముడు తెలియచేస్తున్నటువంటి సత్యం. Who does great things and unsearchable marvelous things without number. పరిశుద్ధాత్ముడు బయలుపరుస్తున్న సత్యం. యోబు గ్రంథము 5:9. అందరూ పరిశుద్ధ గ్రంథం తెరిచి నాతో చెప్పండి. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. ఆమేన్. యేసయ్య ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేసేటువంటి దేవుడు అని యోబు గారు తెలియచేస్తున్నారు. పరిశుద్ధాత్ముడు గుర్తు చేస్తున్నారు. నీవు నేను కూడా విశ్వసించి ఈ వాగ్దానాన్ని మన జీవితంలో అనుభవించాలి. మనము కూడా చెప్పాలి, నా యేసయ్య నేను ఊహించిన దానికన్నా, నేను ఆలోచించిన దానికన్నా మహాకార్యాలు, లెక్కలేనన్ని అద్భుత కార్యాలు నా యేసు ప్రభు నా జీవితంలో, నా కుటుంబములో చేశారు అని నీవు చెప్పాలి, నేను చెప్పాలి. ఇదే దేవుని యొక్క సంకల్పం. ప్రియమైనటువంటి సంఘమ, బాధ, ప్రజలలో బాధలు ఉన్నాయి, మానవ జాతిలో బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, శోధనలు ఉన్నాయి. ఈ లోకములో కష్టాలు లేని మానవుడు లేడు. ఆలోచన చేయండి. కష్టాలలో బాధ, బాధలలో భారం, భారం నశించిపోతున్నటువంటి ఆత్మల ఎడల భారం. భారం ఎవరిస్తారు? భారం దేవుని యొద్ద నుండి కలుగుతుంది. ప్రార్థనలో భారం కలుగుతుంది. బాధలలో, బాధల సుడిగుండములో, కష్టాలలో ఒక వ్యక్తికి భారాన్ని పరిశుద్ధాత్ముడు ఇస్తాడు, ఎన్నుకోబడిన వారికి. ప్రియమైనటువంటి సంఘమా, ఎన్నుకోబడినటువంటి, ఏర్పాటు చేయబడినటువంటి యేసయ్య పిల్లలు ఎన్ని కష్టాలు, ఎన్ని సమస్యలు ఉన్నా ఆ సమస్యలలో, ఆ కష్టములో వాళ్ళు అంతరించిపోరు. అనుదినము పరిశుద్ధాత్మ ద్వారా ఆశీర్వదించబడతారు. కష్టాలలో భారము కలిగి బలమైన పాత్రలుగా వాడబడతారు. ఇది సత్యం. Chosen people will not be lost in challenges, in problems. So you should not be worried, you should not be afraid. ఒక విశ్వాసి భయపడకూడదు, బాధపడకూడదు, దిగులు పడకూడదు. కష్టములో, దుఃఖములో, శరీరములో బాధ ఉన్నా, జీవితములో సమస్యలు ఉన్నా నీవు ఎన్నుకోబడిన బిడ్డవి అన్న సంగతి మర్చిపోవద్దు. ప్రేమైనటువంటి సంఘమా, ఈ లోకములో పరిస్థితి ఎలా ఉన్నది? మానవుడి యొక్క జీవితములో పరిస్థితి ఎలా ఉన్నది? అలసట, ఆపదలు, ఆందోళనలు, అధైర్యం, అతిక్రమం, అంధత్వం, అతి ఆశ, అంధకారం, ఆందోళన, అతిశయం, అపవాది చేత అనాలోచన అలవాటుగా అనేక రకాలైనటువంటి ఇహలోక సంబంధమైన సమస్యలలో, అంధత్వంలో, అతిక్రమములో, ఆందోళనలో, అపజయములో, అవిశ్వాసములో ఈ లోకంలో మానవుడు అంతరించిపోతూ ఉన్నాడు, సమస్యలలో ఉన్నాడు. అయితే ప్రజలు సమస్యల్లో ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడు? సృష్టికర్త అయిన దేవుడు, మానవ జాతిని సృష్టించిన దేవుడు యేసు ప్రభు నిన్ను నన్ను ప్రేమించిన, నీ కొరకు నా కొరకు సిలువలో తన్ను తాను అప్పగించుకొనిన, సిలువలో మరణించి తిరిగి లేచిన సజీవుడు యేసయ్య ఏమి చేస్తారు? ఆయన ఊహించిన దానికన్నా, ఆశించిన దానికన్నా లెక్కలేనన్ని అద్భుతాలు మానవ జాతిలో చేయటానికి, నిన్ను ఒక సాధనంగా నిలబెట్టటానికి యేసయ్య సిద్ధంగా ఉన్నారు. పరిశుద్ధాత్ముడు ఏం చేస్తారు? కష్టాలలో, బాధలలో ఆత్మలో ఆనందాన్ని ఇస్తాడు. అది ఆయన పని. అందుకే పరిశుద్ధాత్ముడికి ఉన్న పేరు సహాయకుడు. కష్టములో, దుఃఖములో, బాధలలో ఏమిస్తాడు? ఆనందాన్ని. పరిశుద్ధాత్మలో ఆనందాన్ని ఇస్తాడు. అభివృద్ధి, ఆత్మలో అభివృద్ధి, యేసయ్యలో అభివృద్ధి కలుగజేస్తాడు. ఆత్మీయ కోరికలు నీకు కలుగజేస్తాడు. ఆత్మల ఎడల భారాన్ని కలుగజేస్తాడు. నశించిపోతున్నటువంటి ఆత్మల ఎడల భారం. ప్రియమైనటువంటి సంఘమా, ఆఫ్రికా ఖండములో 9 రాత్రులు గడపటానికి యేసయ్య కృప చూపారు. 8 రాత్రులు గ్రామంలో, ఇతాంగా అనేటువంటి గ్రామంలో నేను, నాతో పాటు గుంటూరు పట్టణము నుండి, ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చినటువంటి సేవకులు, యూపీఎఫ్ యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ నుంచి పృథ్వీరాజు గారు, ప్రమోద్ బాబు గారు, జోసెఫ్ గారు, రాజశేఖర్ గారు, రమేష్ గారు, వరప్రసాద్ గారు, రొనాల్డ్ రాస్ గారు, వీళ్ళందరూ కూడా వచ్చారు. 7 వచ్చారు. 8 రాత్రులు గ్రామంలో ఉన్నాం. ఆ గ్రామంలో పరిస్థితి ఏమిటి? ప్రతిరోజు కనీసం ఒక గంట వర్షం వస్తుంది. దాదాపుగా ప్రతి రాత్రి వర్షం విపరీతంగా వస్తుంది. మేము స్నానం చేసింది వర్షపు నీటితో స్నానం చేసాం. అక్కడ నీటి సమస్య, అక్కడ మాకు ఫ్యాన్ లేదు, అక్కడ ఏసీ లేదు. అక్కడ యేసయ్య మహాకృపను వల్ల ఒక్కొక్క సేవకులు ఒక్కొక్కరు పనిచేస్తూ ఉన్నారు. అందరూ మిషనరీస్ పని వెళ్ళాం కాబట్టి సమస్యలలో ఆనందం. కరెంటు లేకపోయినా, ఏసీ లేకపోయినా ఆఖరి రోజు రాత్రి అంటే 30వ తారీఖు రాత్రి అయితే ఒక రాత్రి ఒక పగలు కరెంట్ లేదు. కరెంట్ లేకపోతే పరిస్థితి ఏమిటి? ఇంటర్నెట్ లేదు, టెలిఫోన్లు పనిచేయవు, అది పరిస్థితి. ఫ్యాన్ లేదు, ఏసీ లేదు, ఇది పరిస్థితి. ప్రతిరోజు మేము స్నానం చేసేది ఏ నీటితో అనుకుంటున్నారు? రాత్రి ఇంటి మీద పడేటువంటి వర్షపు నీటిని దాచిపెట్టి ట్యాంకులో నింపి తెల్లవారుజామున అన్నిటికీ మేము వాడుకునేది ఆ వర్షపు నీరు. కానీ ఇది భౌతికపరమైన, శారీరకపరమైన గ్రామాలలో ఆఫ్రికాలో ఉన్న సమస్యలు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మాకు సంతోషం. ప్రతిరోజు ఒక గంట అందరి కొరకు సేవకులందరూ ప్రార్థన చేయటానికి అవకాశం కలిగింది. నశించిపోతున్న ఆత్మల ఎడల భారం. అందుకే సేవకులందరూ సహజంగా ఆఫ్రికాలో డబ్బులు రావు, ఆఫ్రికాలో డబ్బులు ఖర్చు పెట్టాలి. ప్రతి సేవకుడు వాళ్ళ సొంత టికెట్లు పెట్టుకుని వచ్చారు. వాళ్ళు వీసాలు కొనుక్కున్నారు, వాళ్ళు అక్కడ ఖర్చు పెట్టారు. ఒక్కొక్క సేవకుడికి కనీసం 1,00,000 రూపాయల పైన ఆఫ్రికాలో సేవ కొరకు ఖర్చు పెట్టారు. అంటే వాళ్ళకి ఏమున్నది? నశించిపోతున్న ఆత్మల ఎడల భారం, యేసయ్య పని చేయాలి అనేటువంటి భారం. మీరందరూ పగలు రాత్రి కష్టపడి ధనాన్ని ఇచ్చారు. దాదాపుగా మీ అందరి తరపున, సంఘముల తరపున మనం 2 లక్షలు ఖర్చు పెట్టాం. టికెట్తో కలిపి అనేక వస్తువులు కొనుక్కుని వెళ్ళాను. మీరు అనేక వస్తువులు ఇచ్చారు. వాటన్నిటినీ కూడా అక్కడ సంఘాలకు, సేవకులకు, అక్కడ ఉన్నటువంటి అనాథ పిల్లలకు ఖర్చు పెట్టడం జరిగింది. ఇది భారం. సమస్యలు ఉన్నాయి. సమస్యలలో, కష్టములో భారాన్ని పరిశుద్ధాత్ముడు అనుగ్రహిస్తారు.
30వ తారీఖు కరెంట్ లేదు, అన్నీ బంద్ అయిపోయినాయి. 1వ తారీఖు ఉదయం అందరం నైరోబీ వచ్చాం. నైరోబీలో విపరీతమైన వర్షాలు. ఒక రాత్రి నైరోబీలో ఉన్నాం. 1వ తారీఖు రాత్రి ట్రాఫిక్లో ఒక పక్క వర్షం వస్తుంది, ట్రాఫిక్ 5 గంటల నుండి 8 గంటల వరకు ట్రాఫిక్లోనే ఉండిపోయారు సేవకులు. విపరీతమైన వర్షం, ట్రాఫిక్ జామ్, ఇది పరిస్థితి. కానీ ఆనందం, సంతోషం. యేసయ్య పనిలో ఆనందం ఉంటుంది. యేసయ్య పని చేసేటప్పుడు సంతోషం కలుగుతుంది. సమస్యలు లేవు అని నేను అంటం లేదు. ప్రతి దేశములో, ప్రతి గ్రామములో, ప్రతి కుటుంబములో ఏదో ఒక రకమైన సమస్య ఉంటుంది, ఉండి ఉండవచ్చు. అయితే ఆ సమస్యలలో విశ్వాసులు చేయవలసింది ఏమిటి? ప్రార్థన. యేసయ్య మాటను జ్ఞాపకం చేసుకోవాలి. దిగులు పడకూడదు, భయపడకూడదు, ఆందోళన చెందకూడదు. ఎందుకు ఈ కష్టాలు అని దేవుని మీద నిందలు వేయకూడదు. సమస్యలలో సంతోషాన్ని పరిశుద్ధాత్ముడు అనుగ్రహిస్తారు. భారం ఎవరికి కలుగుతుంది? ఎన్నుకోబడిన వారికి, ఏర్పాటు చేయబడిన వారికి. భారం అంటే నశించిపోతున్నటువంటి ఆత్మల ఎడల భారం. వాళ్ళు రక్షణ పొందాలి, రక్షణలో విశ్వాసంలో స్థిరముగా ఉండాలి, రక్షకుడైన యేసయ్య రాజ్యములో నిలిచి ఉండాలి. ఎక్స్క్యూజ్ మీ అన్నది దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క ఆలోచన. అందుకే కష్టాలలో కనికరాన్ని పొందుకుంటారు. యేసయ్య చేత కరుణించబడతారు. నీ దుఃఖము ఏదైనా అధైర్యపడవద్దు. యూదులు ఎలాంటి కష్టములో ఉన్నారు? 430 సంవత్సరాలు ఇటుక పని, గొర్రెలను పోషించటంలో, గొర్రెలను కాపుదల ఇవ్వటంలో, గొర్రెల కాపరులుగా ఐగుప్తు దేశములో ఇటుకల పని చేయటంలో కష్టములో దుఃఖములో ఉన్నారు యూదులు. అదే ప్రభు అయిన యేసు క్రీస్తు సెలవిస్తున్న సత్యం. నిర్గమకాండంలో 3వ అధ్యాయంలో ఒక సత్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఎవరు కష్టంలో ఉన్నారు? లక్షల మంది యూదులు. ఎక్కడ ఉన్నారు? ఐగుప్తు దేశంలో ఉన్నారు. దేవుడు సెలవిచ్చిన మాట నిర్గమకాండము 3వ అధ్యాయం 7వ వచనం. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి. నిర్గమకాండము 3వ అధ్యాయం 7వ వచనం. సృష్టికర్త అయిన దేవుడు తండ్రి పలికిన మాట, పరిశుద్ధాత్మ స్వరం మోషే గారికి కలిగింది. వాక్యమై ఉన్న యేసు మాట ఈరోజు నీతో మాట్లాడుతున్నారు, నాతో యేసయ్య అంటున్నారు. ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. ప్రజలు అనేక కష్టాలలో ఉన్నారు. నీవు ఏ కష్టములో ఉన్నా, నీవు ఏ సమస్యలో ఉన్నా, నీవు మొరపెట్టుకుంటే నీ దుఃఖము సంతోషముగా మార్చబడుతుంది, నీ బాధ తొలగిపోతుంది. 430 సంవత్సరాలు యూదులు ఐగుప్తు దేశములో బాధతో ఉన్నారు. దేవుడు ఏమంటున్నారు? యేసయ్య ఏమంటున్నారు? వాళ్ళ బాధను, వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ దుఃఖాన్ని నేను చూచాను, నేను విన్నాను అన్నారు. కష్టాలు ప్రజలకి మోషే తన పనిలో తను తన కుటుంబ పోషణలో, తన వ్యాపారంలో, వ్యాపారం అంటే తన మామయ్య చెప్పిన బాధ్యతలో మందను కాచుకుంటూ ఉన్నాడు. చక్కగా ఏమీ తెలీదు, మంచివాడు. ఏం చేశాడు? తండ్రి ఎన్నుకున్నారు. ఈయనకి భారాన్ని దేవుడిచ్చారు. మోషేకి యూదుల్లో ఉన్న కష్టాలు తెలియవు, సమస్యలు తెలియవు, తనకి భారం లేదు. కానీ ఎన్నుకోబడ్డాడు కాబట్టి దేవుడు మోషేకి మనసులో, ఆత్మలో, హృదయములో, జీవితములో నశించిపోవుచున్న ఆత్మల ఎడల ఐగుప్తు దేశములో 430 సంవత్సరాలు బానిస బతుకును బతికిన యూదుల ఎడల ఒక బాధ్యత, ఒక భారాన్ని దేవుడు ఇచ్చారు. బాధలలో భారం మోషేకు కలిగింది. దేవుడు మాట్లాడితే ఏం కలుగుతుంది? భారం కలుగుతుంది. దేవుడు మాట్లాడితే ఏం కలుగుతుంది? బాధలలో నెమ్మది కలుగుతుంది. దేవుడు మాట్లాడితే నీ సమస్యకు పరిష్కారం కలుగుతుంది. దేవుడు మాట్లాడితే నీకు ధైర్యం కలుగుతుంది. కాబట్టి నీవు అధైర్యపడవద్దు, నీవు దిగులు పడవద్దు. ప్రేమైనటువంటి సంఘమా, యూదులు కష్టములో ఉన్నారు. వాళ్ళను విడిపించటానికి, వాళ్ళను బలపరచటానికి, వాళ్ళను ఆశీర్వాదములోకి, వాగ్దాన భూమిలోకి నడిపించటానికి మోషే ఎన్నుకోబడ్డారు. మోషేకి దేవుడు భారాన్ని ఇచ్చాడు. నిస్సహాయ స్థితిలో బలమైన సాధనముగా వాడబడ్డాడు. నీవు కూడా వాడబడతావు, నీ కుటుంబము కూడా వాడబడుతుంది. ఎప్పుడు? నీవు ఎన్నుకోబడిన తరువాత. మోషే ఎన్నుకోబడ్డాడు, తయారు చేయబడ్డాడు, అభిషేకించబడ్డాడు. ఆనందము ప్రజలు అనుభవించటానికి ఆశీర్వాదకరమైన పాత్రగా వాడబడ్డాడు. అది చరిత్ర.
ప్రస్తుతం నీ పరిస్థితి, నీ జీవితంలో కష్టాలు ఉన్నా, సమస్యలు ఉన్నా, దుఃఖము ఉన్నా నీవు చేయవలసింది ఏమిటి? ఒక్కటే, మొరపెట్టుకోవాలి, ప్రార్థన చేయాలి. నీ పరిస్థితులను తారుమారు చేయగల శక్తిమంతుడు, ప్రతికూల పరిస్థితులను అనుకూలపరచగల శక్తిమంతుడు యేసయ్య. యేసయ్యకు అసాధ్యమైంది ఏదీ కూడా లేదు. ప్రేమైనటువంటి సంఘమా, విశ్వాసులారా.